ఈ సినిమా ఇప్పుడు మనం యాక్చువల్లీ మాట్లాడుకోవాల్సింది, ఈ సినిమా చాలామందికి బికేమ్ ఎ గుడ్ ప్లాట్ఫామ్.
అవును, ఆబ్వియస్లీ. అది ఈ టాపిక్ గురించి మాట్లాడుకోవాలంటే ఈ సినిమా ఎంతమందికి వర్కౌట్ అయింది అనడం కన్నా చాలా కొంతమందికి, ఫర్ సపోజ్ ఇప్పుడు మనం చూస్తున్న టిల్లు, డీజే టిల్లు అట్లా ఉంటుంది మనతో, ఈ సినిమాలో యాక్ట్ చేయడం జరిగింది.
ఈ సినిమాలో యాక్ట్ చేశారు.
సిద్ధు జొన్నలగడ్డ తనకి చాలా మంచి ప్లాట్ఫామ్ అయింది బ్రో.
గుణ బ్యాచ్లో one of the character చేశాడు.
Guna one of the క్యారెక్టర్ చేశాడు. రాధా అనే క్యారెక్టర్ చేశాడు.
రాకేష్ వర్రే.
రాకేష్ వర్రే. రాకేష్ వర్రే గుర్తుపెట్టుకోవాలంటే బాహుబలిలో తల నరికేసేది ఇతన్నే.
బాహుబలిలో సీన్.
అండ్ ఒకటి రెండు సినిమాలు తను లీడ్గా కూడా చేశాడు.
ఎస్.
రీసెంట్గా ఎవరికి చెప్పొద్దు అనే సినిమా కూడా హీరో చేశాడు.
ఎవరికి చెప్పొద్దు అనే ఒక సినిమా కూడా చేశారు. ఎస్.
శ్రేయా ధన్వంతరి కూడా యాక్ట్ చేసింది ఈ సినిమాలో.
అవునవును. ఎస్.
రాకేష్ వర్రేకి కొంచెం ఏదో చిన్న ఫ్లాష్ బ్యాక్ ఉండే ఒక ఎపిసోడ్, వాళ్ళిద్దరూ ex boy friend ex girl friend టైప్లో.
ఎక్స్ బాయ్ ఫ్రెండ్ లాగా.
Shreya Dhanwanthary is now one of the leading actors in Bollywood bro.
Dulquer సల్మాన్తో చుప్ మూవీ అండ్ ఫ్యామిలీ మ్యాన్లో కూడా చేశారు.
Dulquer సల్మాన్తో చుప్ మూవీ చేసింది, ఫ్యామిలీ మ్యాన్లో చేసింది. అండ్ ఇలా చాలా మందికి ఈ సినిమా ఒక చాలా మంచి ప్లాట్ఫామ్ అయ్యింది భయ్య.
ఎస్.